మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామముని ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. గలతీ పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనము. స్వతంత్రులుగా చేసి ఉన్నాడు అనగా దానికి ముందు మనము బానిసలుగా ఉన్నాము, మనము దాసులుగా ఉన్నాము అని అర్థం వస్తుంది. దేనికి దాసులుగా ఉన్నాము అని కనుక ఆలోచన చేసినట్లయితే, ప్రతి వాడు దేని చేతైతే జయించబడతాడో దానికి వాడు దాసుడవుతాడు. తాగేవాడు మందుకు దాసుడవుతాడు. అబద్ధాలు ఆడేటువంటి వారు అబద్ధానికి దాసుడవుతాడు. వారు అబద్ధాలు ఆడకుండా ఉండలేరు. అలాగే మోసం చేసేటువంటి వాడు మోసానికి దాసుడవుతాడు. వాడు లేచిన దగ్గర నుంచి ఎవరిని మోసం చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు. కాబట్టి దేని చేతనైతే మనం జయించబడుతున్నామో దానికి దాసులుగా, బానిసలుగా ఉంటున్నాము అని అర్థం. ప్రతి మానవుడు కూడా ఈ లోకంలో పాపానికి బానిస అయిపోయినటువంటి స్థితిలో ఉంటాడు. అందుకనే యోహాను సువార్తలో పాపము చేయువాడు పాపానికి దాసుడు అని ఉంది. ఈ లోకంలో నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు. అందరూ కూడా పుట్టుకతోనే విపరీతమైనటువంటి బుద్ధులు కలిగి పాపాలు చేయటం నేర్చుకున్నారు. అటువంటి పాపాత్ములైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా రక్షించబడాలని యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఆనాడు ఇశ్రాయేలు జనాంగము ఐగుప్తులకు బానిస అయిపోయారు. అనగా ఐగుప్తులు ఏ పని చెప్తే ఆ పని చేసేటువంటి స్థితికి ఇశ్రాయేలు జనాంగము బానిసలుగా ఉన్నది. ఆనాడు మొర్రపెట్టినప్పుడు ప్రభువు మోషే నాయకత్వాన అనేకమైనటువంటి అద్భుత కార్యాలు ఐగుప్తులు ఎదురులో చేశాడు. ఐగుప్తులను చాలామంది నాశనం కూడా అయిపోయారు. ఆ స్థితిలో భయంకరమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఇశ్రాయేలు జనాంగాన్ని ఆనాడు మోషే వారిని బయటకు తీసుకొచ్చాడు బానిసత్వం నుంచి. అలాగే ఈనాడు అనేకులు సాతానికి బానిస అయినటువంటి స్థితిలో ఉన్నారు. కొంతమంది తాగుడుకు బానిసయ్యారు, కొంతమంది వ్యభిచారానికి, కొంతమంది జూదానికి, కొంతమంది అబద్ధాలకి, కొంతమంది మోసాలకి, ప్రతి ఒక్కదానికి కూడా, కొంతమంది అసూయలకు, కొంతమంది ద్వేషానికి, ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒకదానికి బానిస అయినటువంటి స్థితిలో ఉన్నారు. ఇటువంటి బానిస స్థితిలో ఉన్నటువంటి ప్రతి మానవుడు కూడా దేవుణ్ణి సంతోషపరచలేడు, దేవునికి ఇష్టమైనటువంటి రీతిలో బ్రతకలేడు. అటువంటి సందర్భంలో యేసు క్రీస్తు ప్రతి ఒక్కరిని కూడా ఆ బానిసత్వం నుంచి విడిపించడానికి, అనగా పాపపు కాడి నుంచి వారిని విడిపించడానికి ఈ లోకానికి ఆయన వచ్చాడు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారిలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి పాపము, అనగా దేనికి బానిస అయినటువంటి స్థితిలో ఉన్నారో వారిని వారిని వాటి నుంచి విడిపించడానికి క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచారో వారు ఆయనను వేడుకున్నప్పుడు ప్రతి బానిసత్వం నుంచి కూడా విడుదల దయచేస్తాడు. ఆనాడు ఇశ్రాయేలు జనాంగము దేవునికి మొర్రపెట్టారు, అయ్యా మేము ఈ బానిస బ్రతుకు బతకలేకపోతున్నాం, భయంకరమైనటువంటి స్థితిలో మేము ఉన్నాం, మాకు విడుదల దయచేయవా అన్నప్పుడు మోషే ద్వారా ప్రభు ఏ విధంగా అయితే విడుదల దయచేశాడో, ఈనాడు ఏ యొక్క బానిసత్వంలో నువ్వు బ్రతుకుతున్నావో, ఆ బానిసత్వం నుంచి నీవు విడిపించబడాలి అంటే యేసు వైపు చూడాల్సినటువంటి అవసరత ఉన్నది. కాబట్టి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చింది నీ మీద ఉంచబడినటువంటి ఆ బానిసత్వపు కాడిని విరగొట్టడానికే. సాతాను నీ మీద కాడిని మోపాడు. సాతాను యొక్క క్రియలు చేస్తూ పాపానికి దాసులుగా ఉన్నప్పుడు ఆ పాపము నుంచి విడుదల దయచేయడానికి క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఎవరైతే ఆయన వైపు చూస్తారో, ప్రార్థిస్తారో, అయ్యా ఈ కాడిని మేము మొయ్యలేకపోతున్నాం, ఈ బానిస బ్రతుకు మేము మొయ్యలేకపోతున్నాం అని ఎవరైతే మొరపెడతారో, అది ఏ బానిసన్న కానివ్వండి, నీలో ఉన్నటువంటి చెడు అలవాట్లు కానివ్వండి, దేవునికి వ్యతిరేకమైనటువంటి ఏ కార్యమైనా సరే ఆయనకు మొరపెట్టినప్పుడు తప్పనిసరిగా ప్రభువు విడుదల దయచేస్తాడు. అందుకని ఇక్కడ అన్నాడు, క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు అని అంటాడు. కాబట్టి కల్వరి శిలువలో ఆయన రక్తాన్ని కార్చడం ద్వారా ప్రతి విధమైనటువంటి పాపపు కాడి నుంచి నీకు విడుదల దయచేయబడింది. నువ్వు చేయవలసింది ఏంటంటే ఆయనను నమ్మటం ద్వారానే ఆ బానిసత్వం నుంచి నీవు బయటకు రాగలుగుతావు. కాబట్టి ఇది నా వాక్య ధ్యానం ద్వారా నీ జీవితంలో దేనికైతే నీవు బానిస అయిపోయి ఉన్నావో ఆ బానిస బ్రతుకు నుంచి నువ్వు బయటకు వచ్చి పరిశుద్ధమైనటువంటి జీవితము, దేవునికి ఇష్టమైనటువంటి జీవితము, నీ కుటుంబానికి సంతోషకరము కలిగించేటువంటి జీవితము నీవు జీవించాలి అంటే, నీ జీవితము ఒక అర్థవంతమైనటువంటిదిగా మార్చబడాలి అంటే బానిస నుంచి విడుదల దయచేసేటటువంటి యేసు వైపు చూడాలి. అప్పుడే నీలో ఉన్నటువంటి ఆ బానిసత్వాన్ని తీసివేస్తాడు, నిన్ను స్వతంత్రులుగా ప్రభు చేస్తాడు. కాబట్టి ఇది నా వాక్య ధ్యానం ద్వారా యేసు వైపు చూద్దాం. మనం దేనికైతే బానిసగా ఉన్నామో దాని నుంచి విడుదల పొందుదాం. ఆయన ఇచ్చేటువంటి నిత్య రాజ్యానికి వారసులవుదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మేము దేనికైతే బానిసలుగా అయిపోయామో నాయన, వాటి నుంచి విడుదల దయచేయడానికి నీవు ఈ లోకానికి వచ్చావనే సత్యాన్ని గమనించి నాయన, మా ప్రతి పాపము, మా యొక్క ప్రతి అవిధేయత, మా యొక్క ప్రతి బానిసత్వమునైనా మీ ముందు పెట్టి విడుదల దయచేసుకొని మీ నిత్య రాజ్యానికి వారసులయ్యే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless.